చక్కని శ్రీరాముని పాట. వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ చక్కని పాట. వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ, వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ. గడపలకి తోరణము నిండుగా చేద్దామా పానుకము మెండుగా, రామనామమే మది నిండుగా. వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ, వచ్చే వచ్చే పండుగ. అయోధ్య రాముడంట అడవికి పోయెనంట, యాగం కాచెనంట, శివుని విల్లు విరిచేనంట. కళ్యాణ రాముడు అయోధ్యను వచ్చేనంట. వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ. వానర సాయముతో వారధి కట్టి దశకంఠుని చెర నుండి సీతను పొంది రామరాజ్యము నెలకొలిపేను. భక్తజనులకు పాలకుడాయేను. వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ, వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ. గడపలకి తోరణము నిండుగా చేద్దామా పానకము మెండుగా, రామనామమే మది నిండుగా. వచ్చే వచ్చే పండుగ వచ్చే రాములోరి పండుగ, వచ్చే వచ్చే పండుగ రాములోరి పండుగ.